హలో అండి, welcome PRK sarees. చూడండి ఈ శారీస్ మొన్న ఆల్రెడీ వీడియోలో చూపించానండి. ఇంకా ఎవరైనా తీసుకోని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం అండి. చాలా బాగుంటుందండి క్వాలిటీ. ఎంత స్మూత్గా ఉంటుందంటే ఇది మళ్ళీ జారిపోదు, చాలా మెత్తగా ఉంటుందండి. మనకి ఈ బోర్డర్ వచ్చేసి సిల్వర్ బోర్డర్ అన్నది వస్తుంది. ఈ విధంగా వస్తుంది శారీ అంతా. ఓవరాల్ లుక్ చూసేయండి, ఈ విధంగా వస్తుందండి నెమళ్ళ డిజైన్. శారీ అంతా ఇదే విధంగా నెమళ్ళ డిజైన్ అన్నది వస్తుంది. మనకిది పల్లో పార్ట్. పల్లో పార్ట్ వచ్చేసి ఈ విధంగా నెమళ్ళు అన్న ఉంటాయి. డిజైన్ కూడా ఈ విధంగా వస్తుంది. మనకి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్. హ్యాండ్స్కి వచ్చేసి ఈ బోర్డర్ వస్తుంది. క్వాలిటీ మాత్రం చాలా స్మూత్ అండి. క్యాట్లాగ్ శారీస్. ఈ శారీస్ ప్రైస్ 750, ఫ్రీ షిప్పింగ్. మొత్తం సిక్స్ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయండి. ఫస్ట్ చూపించింది బ్లాక్ కలర్, నేవీ బ్లూ, ఇది వచ్చేసి వంకాయ కలర్, రామా గ్రీన్, రాణి పింక్ కలర్, వైన్ కలర్. మొత్తం సిక్స్ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. పండక్కి ఈ శారీస్ చాలా బాగుంటాయి. Only 750, free shipping. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.